NEET coaching సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
తలరాతలు ఎంతవరకు నిజం, ఎంతవరకు అబద్ధం?
అమ్మ, తలరాత అనేది ముందు పూర్వజన్మ యొక్క కర్మ చేతనే ఈ జన్మ రాత తలరాత ఉంటుందని మనం తెలుసుకోవడం జరిగింది. పూర్వజన్మలో మంచి చేస్తే ఈ జన్మలో మంచి జరుగుతుంది. మానవ జన్మ ఎత్తిన తర్వాత ఎవరు అయినా కూడా పర్ఫెక్ట్ ఉండరు తల్లి. ఆది శంకరాచార్యులు అంతటి వారు కూడా కర్మని అనుభవింప జరిగింది. లాస్ట్లో ఆది శంకరాచార్యుల యొక్క జీవిత చరిత్ర మనం చూసుకుని ఉంటే ఊరు ఊరు వెలేసింది అతన్ని. ఎవరు కూడా వాళ్ళ తల్లిగారు శరీరం విడిచిపెట్టినప్పుడు ఎవరు కూడా దహన సంస్కారానికి ఒక కర్ర కూడా ఇచ్చింది లేదు. అలా మహాత్ములకే కర్మ తప్పలేదు. అలాంటిది మనము కర్మను అనుభవించాలి కదమ్మా. కొన్ని భగవంతుని యొక్క కృప చేత కూడా ప్రారబ్ధ కర్మ, టెంపరీ కర్మ అనేది రెండు ఉంటుంది. మనం తప్పకుండా అనుభవించాల్సిన కర్మని తప్పకుండా అనుభవించాల్సిందే అమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే రామచంద్ర ప్రభు ఉన్నారు.
ఓకే.
విష్ణుమూర్తి అవతారం ఉన్న రామచంద్ర ప్రభుకి మరి సీత వియోగం అనేది కర్మనే కదా. మరి అదే ఎలా వచ్చింది? తన పూర్వజన్మలో ఒక రాక్షసుని సంవరించడానికి రాక్షసుని యొక్క రూపంలో వెళ్ళి వాళ్ళ భార్య దగ్గర ఇట్లా సంసారం చేసి తన సీక్రెట్స్ అన్ని తెలుసుకుంటాడు విష్ణుమూర్తి అవతారంలో. తను శాపగ్రస్తులు చేస్తుంది. వచ్చే జన్మలో నీ భార్య మీకు దూరం అవుతుందని చెప్పేసి విష్ణుమూర్తికి శాపం ఇచ్చడం వల్ల ఆ కర్మ ఈ జన్మలో అనుభవించాడు ఆ శ్రీరామచంద్ర ప్రభు. అంత మహానుభావులకు కూడా కర్మ తప్పలేదు తల్లి, మనం ఎంత చెప్పండి. కర్మ అనుభవించడానికి సిద్ధంగా ఉండాలి. అసలైన అదృష్టవంతులు ఎవరంటే బాగా కష్టాలు వచ్చిన వాళ్ళే. వాళ్ళు ఈ జన్మలో వాళ్ళ దరిద్రాన్ని తీసేసుకుంటున్నారు, కర్మని తీసేసుకుంటున్నారు, పాపాలను కడిగించుకుంటున్నారని అనుకోవడమే. మనం ఎప్పుడు చాలామంది నాకు 100 కోట్లు వస్తుంది, 50 కోట్లు వస్తుంది, నేను అదృష్టవంతుని అనుకునే వాళ్ళు కూడా వాళ్ళ పుణ్యాన్ని వాళ్ళు ఖర్చు చేసుకుంటున్నారు. ఇది అర్థం చేసుకోవాలి. ఒక సిద్ధ గురువులు, సిద్ధ పురుషులు అమ్మవారిని స్మరణ చేత మాత్రం చేత 100 కోట్లు ఇమ్మీడియట్గా వస్తాయి. కానీ వాళ్ళు మా మంత్రశక్తిని ఎందుకు ఉపయోగించుకుంటలేదు? వాళ్ళు చేసిన పుణ్యాన్ని వాళ్ళు అనుభవింపజేయాల్సిన అవసరం లేదని వాళ్ళకి తెలుసు. అందుకనే ఎవరైనా కూడా కర్మను అనుభవించాలి తల్లి.
ఓకే. ఇప్పుడు కర్మ అనేది మనిషికి తప్పకుండా ఉంటుందా?
ఉంటుందమ్మా, తప్పకుండా ఉంటుంది. మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కరికి కర్మ సిద్ధాంతం పాటించవలసిందే.